Hi, this is Priya. Welcome to Siti News. Hyderabad నుండి కొత్తగూడెం వరకు వెళ్లనున్న జాతీయ రహదారికి సంబంధించి ఇల్లందు మండలంలో భూమిని కోల్పోతున్న వారి పేర్లను ప్రకటించడం జరిగింది అని, వారందరికీ పరిహారం వస్తుంది అని భద్రాద్రి జిల్లా జాయింట్ కలెక్టర్ వేణుగోపాల్ తెలిపారు. ఇల్లందు మండలం సద్దిమల్ల బొజ్జాయిగూడెం పరిధిలోని 24 ఎకరాల 39 గుంటల వ్యవసాయ భూమి, 2.5 కుంటల నివాసాల భూమి కోల్పోతున్న 95 మందికి పరిహారం వస్తుందన్నారు. ఇంకా ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే దరఖాస్తు చేసుకుంటే పరిశీలన చేస్తామన్నారు.
అబ్జెక్షన్ ఉంటే దాన్ని మీ అబ్జెక్షన్ ఏమైనా ఉంటే దరఖాస్తు రూపంలో.
ఒక్క నిమిషం ఆగమ్మా. ఇదిగో ఎవరన్నా వచ్చి
మీరు ఇట్లా రా. మీరు ఒక నలుగురు. ఏం పేరు అన్నారు? లక్ష్మి. మీ భూమి పోయిందా? ఎంత పోయింది? 3,40,000 నుంచి వస్తుందా? కూడా సపరేట్ కట్టిస్తాం. మీ అమౌంట్ మీ అకౌంట్కి వస్తుంది, చేతికి ఎవరు డబ్బులు ఇవ్వరు. సరే, నీది కూడా అట్లేనా? ఇక్కడ నోటిఫికేషన్లు ఎవరు అయితే వచ్చిందో దాని మీదనే అవార్డు ఎంక్వైరీ అయ్యింది. మీది ఒకవేళ రాలేదు అని అంటే ఒక కాగితం మీద మీరు అప్లికేషన్ రాసియండి, రాసిస్తే నేను మిమ్మల్ని పరిశీలిస్తాను. దరఖాస్తు రాయం. లేదంటే మీ భూమి పోనట్టే. మీ భూమి పోతే ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ మీ పేరు ఉంటుంది. లేదు అంటే మీ భూమి పోనట్టే. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే ఒక దరఖాస్తు మేము పరిశీలిస్తాము, పోతే పోయిందని ఇస్తాము, లేకపోతే మీకు పోలేదు. సరే, వాళ్ళ భార్య పేరు అంట మహాలక్ష్మి ఏదో అన్నారు.
ఏం పేరండి?
పెద్ద అడుగు అడుగు పెద్ద.
ఇట్లా
ఇల్లు డ్రైనేజ్ కోసం మూడు ఉంది.
ఏ ఊరన్నావు?
నిజాంపేట
చాలా
కూలగొట్టిండండి ఒకసారి. కూలగొట్టిన తర్వాత డ్రైనేజీ కట్టింది. డ్రైనేజీ కట్టినాక మేము అవతలకి ఇల్లు కట్టుకున్నాం. ఇప్పుడు వచ్చి మొన్న మా 50 ఫీట్లు దాటి మార్కు పెట్టింది. మాకు ఇల్లు కూడా పోతుంది సార్.
ఇప్పుడు నోటిఫికేషన్ దాంట్లో నీ పేరు వచ్చిందా?
వచ్చింది సార్.
వచ్చిందా?
మార్కు పెట్టి 50 ఫీట్ల దాటిన తర్వాత కొంచెం మార్కు పెట్టి చుక్క నాగరాజు.
మీ పేరు ఏం పేరండి?
చుక్క నాగరాజు.
నాగరాజు సన్నా రామయ్యనా?
రామయ్య.
మీ పాస్బుక్
సార్ నాకు ఇల్లు లేదు సార్, మీరు అదొక్కటి పోతే ఎట్లా సార్? 50 ఫీట్ల అవతలనే కట్టుకుంది సార్. మీరు ఒక్కసారి
ఏం కావాలి నీకు?
నాది నేను పోకుండా ఉంటాను సార్.
పోకుండా చూసేది లేదు, పోకుండా చూసేది లేదు,
50 ఫీట్లు దాటిన తర్వాత సార్ నాకు
పోకుండా చూసేది లేదు. పోయిన దానికి ఇప్పుడు మేము కాంపెన్సేషన్ చేయనీకి వచ్చినాం.
ఇప్పుడు ఇల్లు పోతే ఎట్లా?
నీళ్ళు పోతే ఇబ్బంది అవుతుంది. నీళ్ళు పోతే ఇబ్బంది అవుతుంది అంటే దానికి కాంపెన్సేషన్ ఇస్తున్నాం కదా, ఆ డబ్బులు ఇస్తున్నాం కదా, ఊరికే తీసుకోవట్లేదు కదా. ఇప్పుడు అందరూ నా ఇల్లు పోద్దు నా ఇల్లు పోద్దు అంటే మళ్ళీ రోడ్లు ఎట్లయితాయి, వంతెనలు ఎట్లయితాయి?
50 ఫీట్లు దాటలేము సార్. అది ఒకటి 50 ఫీట్ల లోపు అవతలే కట్టుకున్నాం.
నీకు నీ రిక్వెస్ట్ ఏముందో నాకు రాసి, అంతేగాని పోవద్దు అంటే మాత్రం లేదు, ఇప్పుడు చట్టం లేదు, కంపల్సరీ తీసుకోవాల్సింది అది.
ఫస్ట్ ఒకసారి ఇల్లు కూలగొట్టేది.
దానికి కాంపెన్సేషన్ ఇవ్వాల్సింది. ఇది స్టాంప్ ఆధార్ కార్డు.
పాస్బుక్, బ్యాంక్ అకౌంట్ పెట్టి ఇవ్వండి.
తీసుకుంటారు కదా, ఎందుకు తీసుకుంటున్నారు అనేది కారణం అడుగు.
50 ఫీట్లలో మీరు
నేను అందుకే అంటున్నా, ఆయన రిక్వెస్ట్ ఏముందో రాసిస్తే వాళ్ళు పంపిస్తాం, పరిశీలించి దానికి వాళ్ళ రిప్లై రాసిస్తారు. ఎందుకు తీసుకు
కుంట పోయిందనుకో, మా దగ్గర దీంట్లో పేరు రాలేదని అంటున్నారు కొంతమంది. వాస్తవంగా ఏంటంటే అక్కడ ఎవరైతే పోయిందో వాళ్ళ పేర్లే ఈ పేపర్లోకి ఇవ్వడం జరిగింది. అయినా సరే సార్ చెప్పినట్టు మీకేం డౌట్ ఉంటే రాసి ఇవ్వండి. ఇప్పటికిప్పుడు వచ్చి మీ ఇల్లులు పొలాలు లాక్కోవడం అనేది జరగదు. డబ్బులు పడ్డ తర్వాతే ఇదంతా.
సంబంధించి మనకి మార్కెట్ వాల్యూ తెప్పించుకుంటే మనకు 1,50,000 ఉంది మార్కెట్ వాల్యూ.
ఆ,
దానికి మేము ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ ప్రకారము మల్టిప్లికేషన్ చేసి దాన్ని 100% సొల్యూషన్ చేసి 12% మళ్ళీ మార్కెట్ అడిషనల్ మార్కెట్ వాల్యూ ఇవన్నీ చేస్తే వాళ్ళకి ఎకరానికి 18,81,073 రూపాయలు వస్తుంది.
ఆహా.
అవుట్ రేట్కి రాసుకోండి, 18,81,000 అని రాసుకోండి ఎకరానికి.
ఆ. ఎకరానికా సార్?
అదే చల్ల సముద్రంకి తెప్పించుకుంటే మాకు 3,37,500 మార్కెట్ వాల్యూ ఉంది.
ఆ,
దానికి చూస్తే ఇప్పుడు నేను చెప్పిన మల్టిప్లికేషన్స్ ప్లస్ 100% సొల్యూషను, 12% అడిషనల్ మార్కెట్ వాల్యూ ఇవన్నీ కలుపుకుంటే 14,10,000 వస్తుంది.
ఉమ్. చల్ల సముద్రం.
ఇవే కాకుండా ఒక రైతుకు సంబంధించి ఒక స్ట్రక్చర్ కానీ, లేకపోతే బోర్ బావి కానీ, షెడ్ కానీ, చెట్లు కానీ, వాల్యుబుల్ ట్రీస్ ఉంటాయి.
ఉమ్.
అన్ని చెట్లకు ఇవ్వరు, కొన్నిటికే ఇస్తారు. ఏదైతే నోటిఫైడ్ ట్రీస్ ఉన్నాయో వాటికే ఇస్తారు.
ఆ,
వాటికి కూడా అడిషనల్గా ఇస్తారు మళ్ళీ.
ఆహా.
ఇప్పటికి మనకి సూదిమల్ల గ్రామానికి సంబంధించి 84 మంది రైతులు ఉన్నారు.
ఆ.
24 ఎకరాల 39 గుంటల భూమి.
ఒక్క నిమిషం సార్. 24 ఎకరాలు 39 గుంటలా?
అవును.
ఆ.
అదే చల్ల సముద్రానికి సంబంధించి 11 మంది రైతులు ఉన్నారు.
ఉమ్.
దానికి సంబంధించి 2.5 గుంటలు మాత్రమే ఉంది భూమి. అంటే అది ఇది కాదు, అగ్రికల్చర్ ల్యాండ్ కాదు, రోడ్ సైడ్ ఉన్న ఇండ్లు అవి అన్ని సెట్లు చిన్న చిన్న ఉంటాయి కదా, స్క్వేర్ యార్డ్స్ ఉంటారు కదా, అది 2.5 గుంటలు మాత్రమే ఉంది.
నాలుగు. ఆ, అవును సార్. ఉమ్. అగ్రికల్చర్ ల్యాండ్ తక్కువ ఉంది. ఓకే.
దీంట్లో అగ్రికల్చర్ ల్యాండ్ లేదు చల్ల సముద్రంలో.
అదే.
మనకు సూదిమల్ల దాంట్లోనే మనకి అగ్రికల్చర్ ల్యాండ్.
ఓకే ఓకే. ఎక్కువ ఉంది. సార్ టోటల్ రైతు 84 11.
సూదిమల్లలో 84 మంది, దీంట్లోనేమో చల్ల సముద్రంలో 11 మంది.
సార్, ఈ చల్ల సముద్రం పరిధిలో ఉన్న 100 మంది రైతులకి పేర్లు రాలేదు సార్. ఇప్పుడు ఈ పర్సన్ కూడా పేరు రాలేదు.
ఇప్పుడు ఈయననే కాదు, ఇంతకుముందు కూడా ఒక అతను వచ్చింది.
సార్.
పేర్లు రాలేదు అని అంటే మనకు ల్యాండ్ అక్విజిషన్లో పోతేనే ఈ పిఎంపిడి చేసిన దాంట్లో ఇది దీంట్లో పేర్లు ఉంటే కంపల్సరీ వాళ్ళ కాంపెన్సేషన్ వస్తుంది.
ఓకే.
దీంట్లో పేర్లు రాలేదు అని అంటే వాళ్ళ భూమి మేము తీసుకోలేదు. ఇంకా కూడా డౌట్ ఉంటే వాళ్ళకు అప్లికేషన్ ఇవ్వమను, మళ్ళీ పరిశీలిస్తాం. ఒకవేళ అది నిజంగా ఇప్పుడు పోయిందనుకో, దాన్ని కూడా మేము కాంపెన్సేషన్ ఇస్తాం.